ఇవాళ ఇవాళ కాంగ్రెస్ మరి ముత్తైదువ రూపంలో నువ్వు కూర్చొని నిండు చీరగప్పుకొని లేదు నేను అసలు అద్భుతం, నేను దిశానిర్దేశం చేశానంటే నమ్మటానికి దేశ ప్రజానీకం సిద్ధంగా లేదు. That doesn't mean బీజేపీ చేసింది కరెక్ట్ అని కాదు, బట్ కాంగ్రెస్ ముందర కొబ్బరికాయ కొట్టి ఒక రోడ్ మ్యాప్ వేసింది. ఆ రోడ్ మ్యాప్ని వాళ్ళు సిక్స్ లైన్ రోడ్ చేశారు బీజేపీ వాళ్ళు. ఇది మీరు చెప్పదలుచుకుంది. మీరు కాంగ్రెస్ చేసింది ఏమీ లేదు, కాంగ్రెస్ అంతా స్పష్టంగాను స్వచ్ఛంగాను పరిపాలించింది అంటున్నారు. ఏది పులుకడిగిన ముత్యం అంటున్నారు. మీరు పులుకడిగిన ముత్యం అయితే ఇవాళ వాళ్ళు మూడు వందల స్థానాలు దాటి ఎందుకు వచ్చారు?
అదేనండి నేనేమంటున్నా, ఇప్పుడు యాభై అరవై సంవత్సరాలు ఈ ఈ దేశంలో యొక్క స్వాతంత్రం మొదలు పెడితే యాభై రెండులో యాభైలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు మొదలు పెడితే ఇప్పుడు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికలకు ఈ పది సంవత్సరాలలో ఇంతకుముందు యాభై ఐదు అరవై సంవత్సరాల యొక్క అభివృద్ధిని కాదంటారా? ప్రజలు స్వీకరించలేదా? ప్రజలు అనుసరించలేదా? ప్రజల యొక్క కోరుకోలేదా? ప్రజలు అదే ఓట్లు కదా, అదే ప్రజలు కదా, అదే దేశం కదా, అదే రాజ్యాంగం కదా, అదే ప్రజాస్వామ్యం, అదే ఓటింగ్ విధానం. అంటే నువ్వు ఒక మంచి చేయకపోతే, ఈ దేశానికి వెన్నెముకగా నిలబడకపోతే, ఒక లౌకికతత్వము, ప్రజాస్వామ్యము, రాజ్యాంగము, అభివృద్ధి అన్ని దిశలలో మతాన్ని పక్కన పెట్టినాం, కులాన్ని పక్కన పెట్టినాం, సోదరభావము, అవన్నీ అవన్నీ ఒక ఒక అవన్నీ
నిజమే నిజమే, నేను అంగీకరిస్తా. మీరు మతాన్ని పక్కన పెట్టారు, మెజారిటీ మతాన్ని పక్కన పెట్టి జస్ట్ మైనారిటీ మైనారిటీ ఉంటే చాలు మిమ్మల్ని మీకు ఓట్లేస్తే వాళ్ళు వాళ్ళే ఓట్లేస్తారు.
మెజారిటీ ఎట్లా అంటావండి? నేను ఏమంటున్నా మెజారిటీ నేనేమంటున్నా మెజారిటీ మెజారిటీ మతం అని ఎట్లా అంటారు మీరు?
సో మెజారిటీ మతం అనేది మీకు అక్కర్లా, వాళ్ళ ధర్మం అంటే అక్కర్లా. మన అయోధ్యలో నేను ఒకటే ఒక ప్రశ్న సూటిగా అడుగుతున్నా అండి. బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది, దేశం మొత్తం వేడుకగా చేసుకుంటే మీరేదో మైలపడిన వాళ్ళలాగా దూరంగా ఉండి మేము రాము, దేశం మొత్తం చేసుకుంది.
దేశం మొత్తం ఎక్కడ చేసుకుంటారండి? ఎట్లా చేసుకున్నారు? ఎవరు అంటే వాళ్ళు ఓన్లీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేసుకుంటే దేశం చేసుకున్నట్ట?
మీరు మీ మీరు మీకేంటంటే ఆర్ఎస్ఎస్కి అంటే నేను రామభక్తుడిని, నేను వెళ్తే నేను ఆర్ఎస్ఎస్కి నాకేమైనా సంబంధం ఉందా?
అవును, రామభక్తులు కాంగ్రెస్లో లేరా?
కాదు, నేను రామభక్తుడు అంటే రాముడు అంటే రాముడిని పూజించే వాళ్ళు వెళ్తే వాళ్ళందరూ ఆర్ఎస్ఎస్ వాళ్ళేనా?
రామ రామభక్తులు రా రామునికి కాంగ్రెస్. అరే నేనేమంటున్నా, మేము కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్
ఎలా చెప్తారు? మీ ఇంట్లో ఉంటారు రాముడిని పూజించే వాళ్ళు, మీ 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 మీరు ఆర్ఎస్ఎస్ఆ? కాదు కదా, మీ ఇంట్లో ఉంటారు, మీ పిల్లలు ఉండొచ్చు, లేకపోతే మీ బంధువులు ఉండొచ్చు, వాళ్ళందరూ ఆర్ఎస్ఎస్ఆ?
నేనేమా కాదు, కాంగ్రెస్ పార్టీ రామునికి వ్యతిరేకమా?
మరి కానప్పుడు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి రావడానికి మీకేంటి?
మీరు ఎట్లా? అవునండి, అది అది ఓన్లీ ఎన్నికల విగ్రహం, అది మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం.
మేము గౌరవపూర్వకంగా తిరస్ కాదండి, మేము గౌరవపూర్వకంగా తిరస్ తిరస్కరించండి, మీరు బీజేపీని తిరస్కరించండి, నథింగ్ రాంగ్ ఇన్ it. అది ఒక ఇదే మీకు దమ్ముందా? రేపొద్దున ఒక వేరే వేరే మతానికి సంబంధించిన ఒక వేడుకో పండుగో జరిగితే మేము దాన్ని మేము బహిష్కరిస్తున్నామని చెప్పే దమ్ము మీకుందా కాంగ్రెస్కి?
అరే ఇప్పుడు అది బహిష్కరి మే మే
ఉన్నదా? నేను స్ట్రైట్గా అడుగుతున్నా, don't deviate from the topic. మీకు ఉందా?
మేము చెప్తున్నామండి, ఇప్పుడు బాలరాముడు
రేపు ఇఫ్తార్ విందు జరుగుతుందండి, ఇప్పుడు రంజాన్ మాసం ఇఫ్తార్ విందు జరుగుతుంది, ఎవరో మిమ్మల్ని ఆహ్వానిస్తారు, మీరు ఆ టోపీ పెట్టుకుని వెళ్తారా లేదా?
మేము కాంగ్రెస్ ఇఫ్తారు వెళ్తాము, రాముని దగ్గరికి పోతలేమా?
ఎక్కడ వెళ్ళారు?
అరే ఎక్కడ పోలేదు, అసలు నువ్వు మొన్న అంటే మొన్న వెళ్తేనే మొన్న కాదండి, మొన్న వెళ్తేనే రాముని భక్తులము, మేము వెళ్తేనే మొన్న వెళ్తేనే హిందువులమ్మా.
మొన్న ఎందుకు వెళ్ళా? మొన్న ఎందుకెళ్ళా? అదేమన్నా ప్రభుత్వ కార్యక్రమమా? రామ జన్మభూమి ట్రస్ట్ కార్యక్రమం. అరే మిమ్మల్ని పిలిచింది ట్రస్ట్ పిలిచింది మిమ్మల్ని కాదు కాదు మిమ్మల్ని ట్రస్ట్ పిలిచింది, గవర్నమెంట్ పిలవలా, ట్రస్ట్ పిలిచింది.
అంతకన్నా మేము హిందువులం కదా, అంతకన్నా ముందు రామాలయం లేవా? ట్రస్ట్ ఇక్కడ ఇక్కడ ట్రస్ట్ అనేది మేము చెప్తున్నామండి, మే
ట్రస్ట్ పిలిస్తే వెళ్ళటానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? మీ రాష్ట్ర మీ రాష్ట్ర మంత్రులు వెళ్ళారు, హిమాచల్ ప్రదేశ్ నుంచి మంత్రులు వెళ్ళారు, ఎమ్మెల్యేలు వెళ్ళారు.
అది వ్యక్తి వ్యక్తిగతము ఉంటుంది, భయం ఏం.
మీకున్న భయం ఏంటో ఒకటి చెప్పనా శ్రీనివాస్ గారు? నేను స్ట్రైట్గా చెప్తున్నా, మీకు గెలవక గెలవక ఆయన ఎక్కడో వయనాడు వెళ్ళి గెలిచాడు రాహుల్ గాంధీ.
ఎస్ చెప్పండి.
అక్కడ ముస్లింలోకి బెదిరించింది మిమ్మల్ని, మీరు వెళ్తే కనుక మేము మీకు సపోర్ట్ ఇవ్వం, వచ్చి ఆ నాలుగు నాలుగు సీట్లు కూడా రావని.
ఎందుకు ఎందుకు అంతకుముందు గెలవలేదా రాహుల్ గాంధీ గారు? అంతకుముందు ఎంపీ కాలేదా? అదే ఉత్తరప్రదేశ్ నుండి సోనియా గాంధీ గారు రాలేదా?
నేను అదే చెప్తున్నా, అక్కడ తిరస్కరిస్తే కదా మీరు అది గ్యారంటీగా ఓడిపోతామని తెలిసే మీరు వయనాడు వెళ్ళారు.
తిరస్కరించి అవునండి, ఆహా గ్యారంటీ కాదు.
రైట్. రచనా మేడం మళ్ళీ వెనక్కి she she has joined.
రేపొద్దున అందరూ కూడా ఓడిపోవచ్చు. మీరు రాముడు ఓన్లీ బీజేపీకి సొంతము, హిందూ మతం ఓన్లీ బీజేపీకి సొంతము, ఇదంతా అదంతా ఫాల్తు
రచన గారు రచన గారు రచన గారు
Yes, I'm
రాజకీయాలు,
రచన గారు
having technical problem with this uh,
ఇవన్నీ రాజకీయాలు కాదు. మేము అందుకే
యా నో ఇష్యూ అండి, No Issue no issue.
with the link, sir.
ఇక్కడ ఏంటంటే మతాన్ని కులాన్ని కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టింది.
Ah, చెప్పండి.
అంటే he was talking about Nehru కాలం వరకు నడిచిన ఎంతో కొంత, అంటే ఒక పాదం మీద రెండు పాదాల మీద అక్కడ ధర్మం నడిచింది అప్పట్లో. వాళ్ళు ఏదో అందరినీ సమాన భావంతో చూడాలనే ఉద్దేశంతో వెళ్ళినట్టున్నారు. తర్వాత కాంగ్రెస్ తీరు మారిపోయింది. మారిపోయిన క్రమంలో ఈయన చెప్పింది కరెక్ట్, మతాన్ని పక్కన పెట్టాం. ఏ మతాన్ని? హిందూ మతాన్ని పక్కన పెట్టారు. అదే పాయింట్ నేను అడుగుతున్నాను. ఈ లోపల మీ టెక్నికల్ ఇది ప్రాబ్లం వచ్చి వెళ్ళిపోయినట్టు. వాళ్ళు వాయనాడులో ఈసారి గెలిపించాలి అంటే రాహుల్ గాంధీ గారు కానీ కాంగ్రెస్ కుటుంబం కానీ రాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి హాజరు కావట్లే కాకూడదని సెక్యులర్ పార్టీ అయిన Indian Union Muslim League Congress పార్టీని హెచ్చరించింది. ఇక్కడ ఇంకో సెక్యులర్ పార్టీ కూడా ఉంది మనకు తెలంగాణలో, మజ్లిస్ అని, మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్. ఈ రెండు సెక్యులర్ పార్టీలు బెదిరి ఈ రెండు సెక్యులర్ పార్టీ రెండు అండి, ముస్లిం లీగ్ కూడా secular.
సెక్యులరా? మజ్లిస్ సెక్యులరా అంటే every every party అంటే నాన్ హిందూని సపోర్ట్ చేసే ప్రతి party secular.
No no Muslim League కూడా లేదు. మీకంటే మీకు బీజేపీ వాళ్ళకి బ్రాడ్ మైండెడ్నెస్ లేకపోవటం వల్ల వాటిని సెక్యులర్ పార్టీలుగా మీరు గుర్తించలేకపోతున్నారు. మీ ఒక్కసారి you have to మీరు ఒక్కసారి మీరు
ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది hundred percent.
Majlis is the most communal party there is in a secular India.
ఆ రెండు పార్టీలు ఆ రెండు పార్టీలు secular party ఆ రెండు పార్టీలు సెక్యులర్ పార్టీలు అకార్డింగ్ టు కాంగ్రెస్. నేను అదే చెప్పేది, నా మాట కాదు కాంగ్రెస్ మాట. ఇన్నేళ్ళు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వాళ్ళు పరిపాలించారు కాబట్టి వాళ్ళ మాటను మనం గౌరవిద్దాం కాసేపు, ఈ అరగంట సేపు అయినా గంట సేపు అయినా.
అవును అవును.
సో వాళ్ళు చెప్పి వాళ్ళు బెదిరించడం వల్ల కాంగ్రెస్ పార్టీ రాలేదు. Despite that threat Himachal Pradesh Congress మంత్రులు ఎమ్మెల్యేలు బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి హాజరయ్యారు. కర్ణాటకలో అంత చేటు హిందూ వ్యతిరేక ప్రభుత్వం ఉన్నా కూడా అక్కడ ఇంటింటా దీపాలు వెలిగించి పూజలు చేశారు ఆ రోజు.
మరి దాని అంటే కాంగ్రెస్ పార్టీ రామునికి వ్యతిరేకం అని ఎట్లా చెప్తారు మరి?
గవర్నమెంటే చెప్పింది గవర్నమెంటే చెప్పింది గవర్నమెంటే చెప్పింది గవర్నమెంటే చెప్పింది. అంటే భయపడ్డారు, ఒక దశలో భయపడ్డారు. ఇప్పుడు ముస్లిం లీగ్ థ్రెట్ ఇవ్వటం వల్ల రాహుల్ గాంధీ గారు కానీ వారి పరివార వారి వారి పరివారం కానీ గౌరవపూర్వకంగా రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆహ్వానాన్ని మేము తిరస్కరిస్తున్నాము గౌరవపూర్వకంగా.
భయపడేది ఏముంటుందండి కాంగ్రెస్ పార్టీకి?
మళ్ళీ ఎక్కడ ఆ వచ్చే పది పదిహేను హిందూ ఓట్లు ఉంటాయి కదా, అవి కూడా పడవేమోనండి.
అది పొలిటికల్ ప్రోగ్రామ్ అండి.
అది పొలిటికల్ ప్రోగ్రామ్ అని అంటున్నారు.
Yes, hundred percent hundred percent బాలరాముని విగ్రహం అనేది పొలిటికల్ ప్రోగ్రామ్.
నిజంగా నిజంగా మీరు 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 ఓన్ చేసుకొని నడిపించిన కార్యక్రమమా అది?
మీ ప్రమేయం ఉందా? ప్రభుత్వం, నేను అడుగుతున్నది ప్రభుత్వ ప్రమేయం ఉందా, కేంద్ర ప్రభుత్వ ప్రమేయం ఉందా, లేకపోతే రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ మాత్రమే చేసిందా?
అసలు అది ఇన్కంప్లీట్ ఉన్నదాన్ని ఎట్లా ప్రారంభిస్తారండి?
ఇది చెప్పండి. సరే, అవి ఆ టెక్నికాలిటీస్లోకి మళ్ళీ పోదాం.
రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ మాత్రమే చేసింది. ఆ మీరు వెళ్ళి రాహుల్ గాంధీ గారి ఇన్విటేషన్ ని చూడండి, రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ మాత్రమే చేసింది. ఆ ట్రస్ట్ కూడా ఆనాడు నైన్టీన్ నైన్టీ టూ అప్పటి నుంచి రథయాత్ర టైం అప్పటి నుంచి మోదీ గారు, ఇంకా అద్వానీ గారు, ఇంకా అదేంటి ఇంకొంతమంది వాళ్ళు ముందుండి నడిపించారు.
ఆడ ఎవరున్నారండి? యోగి ఉన్నాడు, మోడీ ఉన్నాడు, యోగి ఉన్నాడు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఉన్నారు. గందే ఆడ అది పొలిటికల్ ప్రోగ్రామ్. ఉత్తరప్రదేశ్ సీఎం, దేశ ప్రధాని, అంత పొలిటికల్ లీడర్లు తప్ప అక్కడ ట్రస్ట్ వాళ్ళు ఇన్వాల్వ్ అయింది ఏడ కనిపించింది?
కాబట్టి వాళ్ళందరినీ ఇన్వైట్ చేస్తూ ప్రైమ్ మినిస్టర్ మోదీ గారిని స్పెసిఫిక్ గా చీఫ్ గెస్ట్ గా వచ్చి అక్కడ ప్రారంభోత్సవం చేయమని చెప్పి, సో అతను ప్రైమ్ మినిస్టర్ లాగా అక్కడికి వెళ్ళలేదు.
ట్రస్ట్లో ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ ఉన్నది? అదేంది అట్లాంటి ప్రోగ్రామ్ తీసుకుంటారా దేవుని పేరు మీద?
దాంతో పాటు మీరు ఒకటి నోటీస్ చేస్తేనండి, మీరు ఒకటి నోటీస్ చేస్తే, అరే ఊకే మాట్లాడు ఆపండి సార్, ఊకే గుయ్యా గుయ్యా ఆపండి ఒక నిమిషం.
నేను కూడా అదే చెప్తున్నా, ఇక్కడ అక్కడ ఎవరన్నా ట్రస్ట్కు సంబంధించిన వాళ్ళు ఇన్వాల్వ్ అయి చేసిరా చెప్పమనండి.
ఆ నెహ్రూ గారు నెహ్రూ గారు నెహ్రూ గారు నెహ్రూ గారు భారతీయులను, హిందూ మతాన్ని నెహ్రూ గారు నాశనం చేసింది.
ఒక్క నిమిషం.